ఎంత కష్టమైనదైనా మన పక్కింట్లో ఉంటే చాలా సులువుగా అనిపిస్తుంది. కానీ అదే మనం చేయాలంటే అమ్మో తల ప్రాణం తోక్కొస్తుంది. నాకైతే తోకలేదనుకోండి, ఉంటే వచ్చేది. ఇది ఎంత ఎందుకు చెప్తున్నానంటారా, ఇంటిని అందంగా పెట్టుకొని ఉండే వాళ్ళని చూస్తే అబ్బా ఎంత బాగుందో అనిపిస్తుంది. అలానే అలా పెట్టుకోవడం కూడా ఏం కష్టం కాదులే అనిపిస్తుంది. కానీ అలా మనం కూడా పెట్టుకోవాలి అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఒక్కొక్క ఖర్చు ఒక్కొక్క కష్టం మనకు తెలిసొస్తుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, మేము కూడా మా ఇంటిని చక్కగా అలంకరించుకోవాలి అనుకున్నాం. చాలా డబ్బులు పెట్టి చెట్లు కొన్నా అవంతా ఒక మూలకు కూడా వచ్చినట్టు అనిపించలేదు. చూడండి ఎంత బోసుగా ఉన్నాయో అవి. ఒక రెండు పెద్ద మామిడి చెట్లు, ఒక రెండు తాటి చెట్లు అవన్నీ ఉండుంటే ఇంకా పచ్చగా ఉండేది కదా. అంత పచ్చదనం ఇష్టమైతే ఏదో ఒక పల్లెటూరులో ఒక ఎకరా పొలం కౌలుకు తీసుకుంటే హాయిగా ఉంటుంది కదమ్మా అని మీరు అనొచ్చు. ఈ రోజుల్లో రైతులు అంటేనే చాలా చులకన. ఇక చదువుకున్న వాళ్ళు మేము రైతు పని చేస్తాము అని అంటే ఆ ఇంట్లో వాళ్ళు చచ్చిపోయినంత పని చేస్తారు. మా ఇంట్లో కూడా అదే జరుగుతుంది కాబట్టి ఇది ఇంతకు ముందే చెప్పిన విషయమే, అయినా మళ్ళీ చెప్తున్నాను. ఈ అన్ని కారణాల వల్ల హైదరాబాద్లోనే ఇలా ఒక చిన్న గార్డెన్ని తయారు చేసుకొని ఇక్కడే వంటలు చేసుకుంటూ, రాత్రి అయితే ఇక్కడే కబుర్లు చెప్పుకుంటూ దీంట్లోనే ప్రస్తుతం ఉన్న దాంట్లో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం. సో ఇదంతా ఎందుకు చెప్పాను, ఉన్న దాంట్లోనే మనం సంతోషంగా ఉండొచ్చు. దానికోసం కొంచెం కష్టపడితే, కొంచెం ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది. అంతేగాని ఉన్నదాన్ని చక్కగా చేసుకోకుండా లేని దానికోసం ఆరాటపడుతూ ఆత్రపడుతూ ఉన్నామనుకోండి, ఉన్నది కూడా ఊడిపోతుంది. అందుకోసమనే లేని పొలం గురించి ఏడవకుండా ఉన్న టౌన్లో ఇంట్లోనే ఇలా చేసుకున్నాం అనమాట. అలానే మనందరం కూడా ఉన్నదాన్ని వాడడం ఎలా నేర్చుకొని అలా ఉన్నదాంతోనే సంతోషపడుతూ ఉంటే జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. లేదనుకోండి ఉన్నది ఉపయోగించుకోలేం, లేనిది మనకు దక్కదు. సో లేనిది దక్కించుకునేలోపు ఉన్నది వాడడం నేర్చుకుందాం, రాజాలా బ్రతికేద్దాం. ఏమంటారు?